ముక్కుకు ముక్కెర చెవులకు కమ్మలు మెడకు ఇంపైన నాను తెచ్చాను, నడుముకు బంగారం ఓ పిల్ల నీకు బదిలంగా తెచ్చాను రా పిల్ల.
Hi friends, welcome back to our channel Village Star Ramesh. Friends, ఇక మరి ఇప్పుడు మీరు చూస్తున్నారు మరి మన నవ సందీప్ బ్రో. ఇక మన ఛానల్కి అయితే ఇంతకుముందు ఒక రెండు పాటలు అయితే పాడిండు. అవి వాటిలో ఒకటి నిన్నే ప్రేమించి అయితే రిలీజ్ చేసా, ఇంకొకటి కూడా ఉంది, అది కొద్దిగా టైంతో తీసుకొని మీ ముందుకు తెద్దామని చూస్తున్నా. ఇక ఫోక్ సాంగ్లో మన ఓన్ కట్ట ఒక పేరు ఉంది కాబట్టి మన బ్రదర్ ఇక మళ్ళీ ఒక రెండు పాటలు అయితే మనవి మన జయంతన స్టూడియోలో ఈరోజు హైదరాబాద్లో అయితే పాడడం జరిగింది. ఈ
సాంగ్స్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అందరూ సాంగ్స్ని చూసి అలాగే అందరికీ షేర్ చేసి అలాగే కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన Village Star ramesh అంటే ఒక బ్రాండ్ యూట్యూబ్లో దుమ్ము దులిపేస్తాడు అంతే. ఏ సాంగ్ తీసుకున్నా డ్యాన్స్ కానీ క్రియేటివిటీ బాగుంటుంది మనోడిది.
ఫ్రెండ్స్, ఈ మధ్యలో కొంచెం తగ్గించే వీడియోలు చాలా వరకు అందరు అడుగుతున్నారు ఏమి ఏమని. నేను కొంచెం పనులలో చేస్తుంది ఫ్రెండ్స్, కంటిన్యూ మనదైతే టైం ఏమి ఎక్కడ పోలే, కాలం ఏమి అయిపోలేదు.
బులోరా తీసుకొని కర్ణాటక, బెంగళూరు ఇట్లా అమ్ముతారు.
ఇక అది అమ్మేసిన, ఇప్పుడు కారు తెచ్చుకున్నా.
అవునా? ఓకే
కొద్దిగా ఈ కారు వల్లనే చాలా కొద్దిగా డిస్టర్బ్ అయినా చెప్తా, వివరంగా చెప్తా. ఇక నేనైతే మరి ఒక రెండు సాంగ్లు ఈరోజు డిసెంబర్ 22 తారీఖున అయితే హైదరాబాద్లో రెండు మన జయంతన స్టూడియోలోనే మేము పాడించడం అయితే జరిగింది. ఈ యొక్క రెండు పాటలు కూడా మన బ్రోకి చాలా బాగా నచ్చాయి. ఇక ఈ రెండు పాటలు అయితే నేను దీనికి జస్ట్ ఒక విధంగా చెప్పాలంటే కొంతవరకు ట్యూన్ పరంగా కానీ దానికి ఏ విధంగా ఇంత మూల్యం రాసుకుంటే నేను మళ్ళీ పూర్తిగా కాకుండా వీరేష్ లింగం అనే మన ఒక బ్రదర్ ఉన్నాడు పరిగి మంచి, ఇంతమూల్యం నాకు ఒకటి నా ప్రేయసి ప్రాణం తీసింది అనే పాట రాసిన మంచితోనే మళ్ళీ ఈ రెండు పాటలు కూడా రాపిచ్చాను. ఇక పూర్తిగా అయితే ఆయన రాసిన నేను కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా సరి చేసినాను. ఇక పాటలు అయితే మన బ్రదర్కి బాగా నచ్చాయి, బాగా వచ్చాయి కూడా. ఇక జయంత్ కూడా మ్యూజిక్ బాగా ఇచ్చిండు. అయితే ఇక చెప్పాలంటే మరి ఈ పాటలు కొద్దిగా టైం తీసుకొని మొత్తం మన దగ్గర ఇంకా 5 పాటలు అన్ని రికార్డింగ్ అయిన పాటలే ఉన్నాయి. ఈ 5 మాత్రం ఈ సమ్మర్ నుండి మొత్తం ఈ 2025లో కన్యాగా మేము ముందరికైతే తెస్తా. నా వీడియోల గురించి అడుగుతున్నారు చాలామంది, చేయడం లేదని. ఆ డ్యాన్స్ వీడియోలు చాలా వరకు బంద్ చేసిన, కొంచెం పనులు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. తప్పకుండా మళ్ళీ మీ ముందరికి వస్తే ఎట్లా ఉంటుందో తెలుసు ఇస్తారు. నేను కొంతవరకు తగ్గిన. ఇది ఫ్రెండ్స్ మనం జయంతన స్టూడెంట్ మళ్ళీ మీరు చూశారు ఇంతకుముందు, మళ్ళీ ఒక పరిగా చూద్దాము. ఇక మా తమ్ముడు కూడా ఒక పరి హైదరాబాద్కి తమ్ముని పని మీద వచ్చినాం అనమాట. అట్లే ఇంకా ఈరోజు ఇక నేను రికార్డింగ్ అయితే చేసేసాను, అయిపోయింది. ఇక నా మేకింగ్ వీడియోలు కూడా బ్రదర్ మన ఒక డిఓపి వచ్చి చేసుకుని వెళ్ళిపోయిండు. యాక్చువల్లీ మాకు మన బ్రదర్ గుజ్జుల నరసమ్మ అనిల్ తీయాల, అనిల్ కొద్దిగా లొకేషన్ వేటలో వెళ్ళడంతో సాంగ్ షూట్కు ఇక రాలేకపోయిండు. వేరే డిఓపిని పెట్టుకొని నేనైతే ఈ రెండు పాటలు మేకింగ్ చేసిన.
ఓకే,
మన బ్రదర్ అయితే ఛానల్ ఒకటి అది కదా ఇది నవ సందీప్ టాపిక్, అందులో వీడియోస్ చేయలే, నువ్వు చేస్తే ఇంకా చాలా అద్భుతమైన గానము, అద్భుతమైన లిరిక్స్ రాస్తుంటాడు.
అవును, చేస్తే బాగుంటుంది, చేద్దాం,
మనకు కూడా ఒకసారి ఒక పాట చెప్పినా తప్పకుండా ఒక పాట అయితే నాకు రాయి మరి.
ఖచ్చితంగా చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
నాకైతే ఒక విధంగా చెప్పాలంటే ఈయన వాయిస్ నాకు చాలా, అంటే నేను ఈయన వాయిస్ నేను యాక్ట్ చేస్తే అంత సింక్ అయిపోతుంది అనమాట మా ఇద్దరికి. అలా నేను ఈయన పాడిన పాటలకి అట్లా కొన్ని నల్లమబ్బుల సాంగ్ అయితే నేను
నల్లమబ్బులో ఫస్ట్ నువ్వే కదా ఫేమస్ చేసిందే.
ఆ పాటని ఒక రేంజ్లో తీసుకెళ్ళా అప్పట్లో. కానీ ఇక ఇలా కాదు, మామూలుగా ఉండదు ఆ పాట. అది ఇప్పటికైనా ఒక డ్యాన్స్ వెర్షన్లో ఒక అద్భుతం. అది కూడా కవర్ సాంగ్ చేసి అయితే మీ ముందరికి తెస్తా. ఇక మళ్ళీ ఎక్కువ లెంత్ అవుతుంది ఫ్రెండ్స్ వీడియో. జయంతన్న స్టూడియో చూసుకొని అయితే మరి మనం ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం. Thank you brother, మరి సంతోషం.
ఓకే బ్రో.
మరి ఓ బారి మా ఫాలోవర్స్ ఓకే బాయ్ చెప్పండి మా ఫాలోవర్స్కి.
జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళేటప్పుడు. బాయ్ బాయ్ అందరికీ.
మ్యూజిక్ స్టూడియో ఫ్రెండ్స్, ఇంకా ఇంతకుముందు చూసింటారు కదా, మళ్ళీ ఒక పరుగు చూపిస్తా. జయంతన్న స్టూడియో అయితే ఈ విధంగా ఉంటుంది. ఇగో మరి ఇక్కడ అన్న మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఈ సీట్లో కూర్చుంటాడు. ఇక్కడ అన్న సిస్టమ్స్ అనమాట మొత్తము. ఇక్కడ దీని మీదనే మ్యూజిక్ అయితే వాయిస్తూ, ఇగో మరి అక్కడ చూసుకుంటూ కానీ ఇక్కడ చూసుకుంటూ కానీ మొత్తం అయితే అంతా చెప్తూ ఉంటాడనమాట. ఇక సింగర్స్ మనకు పేపర్ మీద రాస్తే దీని మీద పెట్టుకోవడానికి ఇది నోట్స్ కానీ, ఇక ఇది మరి సింగర్స్ ఇది తెలుసు కదా మనకి, ఇట్లా చెవులకు పెట్టుకొని ఇందులో పాడినారంటే పాట మరి అన్న అక్కడ రికార్డ్ చేసుకుంటాడు. అప్పుడు అన్నీ చెక్ చేసుకొని మన ఎదురుగానే ఎట్లా ఎలా ఏది తప్పు ఉంది ఏది కరెక్ట్ ఉందని అన్ని మళ్ళీ ఒకసారి కానీ టేక్ తీసుకొని పాడిపిస్తుంటారు అనమాట. స్టూడియోలో అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు స్టూడియోలో అయితే ఇంతకుముందు అయితే చూశారు కదా. మరొకసారి జయంతన్న స్టూడియో చాలా బాగుంటుంది. ఒక విధంగా చెప్పాలంటే మంచి ఇక యూసుఫ్గూడలో ఉంటుంది అనమాట హైదరాబాద్లో. ఇక అన్న నెంబర్ కూడా వేస్తా, కావాలంటే మ్యూజిక్ చేయించుకొని వచ్చి. జయంతన్నతోన మన పాటలు ఇప్పటికే నాలుగు పాటలు అయితే జయంతన్న మ్యూజిక్వే. ఇక ఇంతమలు మ్యూజిక్ డైరెక్టర్ మా జయరామ్ మ్యూజిక్ డైరెక్టర్ కింద ఒక ఐదు పాటలు ఉన్నాయి. మన హని గణేష్ కూడా ఒక మూడు పాటలు అయితే ఉన్నాయి. ఇక ఈ ముగ్గురితోనే నేను ఇంతవరకు అయితే పనిచేసా ఇక మ్యూజిక్లలో. ఇక మనవి ఇంకా ఐదు పాటలు అయితే ఉన్నాయి. అవి సమ్మర్ నుంచి కొడితే అలా అలా వెళ్ళిపోతాము. ఇక ఫ్రెండ్స్, ఇగో మా బ్రదర్ ఇంతకుముందు వీడియో తీసింది. వీని పని మీద వచ్చినాం అనమాట హాస్పిటల్కి తమ్మునికి. ఒకసారి మన జయంతన్న వెళ్తాం. ఫ్రెండ్స్, ఇగో మన జయంతన్న అయితే ఇక్కడ వచ్చిండు. ఒకసారి హాయ్ చెప్పండి అన్న. ఫ్రెండ్స్, మా మ్యూజిక్ డైరెక్టర్ నెంబర్ వేస్తా ఒకసారి, చాలా బాగా ఇస్తారు మ్యూజిక్. యూసుఫ్గూడలో ఉంటుంది స్టూడియో అయితే. వచ్చి ఇక్కడ మీరు తప్పకుండా అన్న నెంబర్కి ఫోన్ చేసి మ్యూజిక్ అయితే చేయించుకోండి. సింగర్లు కావాలన్నా కూడా అన్ననే సెట్ చేస్తాడు మీకు. ఇగో స్టూడియోని మరోసారి చూడండి. ఇక్కడ మరి ఇంకా కొందరు స్వామి, ఇక్కడ కొందరు ఇంకా పాటలు పాడిపించుకోవడానికి అయితే వచ్చినారు. ఇక చాలా మంది వస్తుంటారు అన్న దగ్గరికి. ఫ్రెండ్స్, ఇదే అన్నమాట. ఇక మన పాటలు అయితే అన్న రెడీ చేస్తాడు. ఇక అన్న నీ నెంబర్ వేస్తా, నీకు ఫోన్లు వస్తాయి, తప్పకుండా మాట్లాడుకో, మ్యూజిక్ చేయి. ఇక సో మన పాటలు అయితే చాలా అద్భుతంగా మ్యూజిక్ ఇచ్చిండు. కొంచెం మనకి బేస్ ఒకటి మన డ్యాన్స్ వెర్షన్కి వస్తాడు చూపనా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనం బయలుదేరదాం. బాయ్ అన్న.
రైట్.